హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. ఇక్కడ మీకు హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపలనే మనకి మంచిగా ఇన్వెస్ట్మెంట్కైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా రెండు విధాలుగా పనికొచ్చేటువంటి ఏరియాలో, సెమీ కన్స్ట్రక్షన్ ఏరియాలో ఒక రెండు వందల నాలుగు గజాల ఈస్ట్ ఫేస్ ప్లాటు. ప్లాట్ ముందు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ కలిగినటువంటి ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు తప్పకుండా ఈ ప్లాట్కు సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు గనక ఫస్ట్ టైం మన ఛానల్ గనక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తుంటే వాళ్ళకైతే షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా లేట్ చేయకుండా మనం ఫస్ట్ ప్రాపర్టీ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈ ప్లాట్ ఎక్కడుంది ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం.
Audio Jungle.
ఇంకా చూస్తున్నారుగా, ప్లాట్ పొజిషన్ వచ్చేసరికి ఇదండి. మనకి ప్లాటు మొత్తం రెండు వందల నాలుగు గజాల ప్లాటు. మనకి విడ్త్ వచ్చేసి థర్టీ త్రీ ఉంటుంది, లోపలికి డెప్త్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫోర్ ఉంటుంది. మనకి మొత్తం ఇదిగోండి ప్లాట్ ముందు వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉందండి. మంచిగా ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ప్లాట్ కి ఇదిగోండి నియర్ బై అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆపోజిట్ లోనే మనకి ఒక two plots, quite two plots opposite లోనే మనకి అపార్ట్మెంట్ అయితే కడుతున్నారు నియర్ బై. ఇగోండి అవన్నీ హౌస్ కన్స్ట్రక్షన్స్ ఏ ఉన్నాయి. అలాగే ఇక్కడ సైడ్ చూసుకున్నట్లయితే ఇదిగోండి మొత్తం ఇక్కడ కూడా మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి అన్నమాట. సెమీ కన్స్ట్రక్షన్ ఏరియా ప్రెసెంట్ ఇప్పుడు ఇప్పుడు కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు, లేదా ఒక one or two year house ఆగి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడే విధంగా మంచి లొకేషన్ లోనే మనకి హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపలనే మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడుందంటే అండి, మనకి సాగర్ హైవే మీద ఉన్నటువంటి తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో మనకి తుర్కేంజల్లో మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ప్లాట్ నుండి మనకి సాగర్ హైవే వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ బిలోలోనే ఉంటుంది. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసరికి కేవలం ఒక four kilometres four and half kilometres దూరంలోనే మనకి అయితే అవైలబుల్లో ఉంది. అలాగే Adibatla T C S company, Rangareddy collectorate office, Foxconn company, iPhone manufacturing unit, Tata aerospace, అలాగే ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, ఇలా మంచి మంచి కంపెనీస్ మొత్తం ఇక్కడ నియర్ బై ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లోనైతే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మంచిగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా, ఫ్యూచర్ కూడా మంచి గ్రోత్ అవుతుంది. అలాగే ఈ ప్లాట్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసి కేవలం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఎలా అంటే ఇక్కడ నుంచి మనకి కేవలం ఒక టెన్ టు లెవెన్ కిలోమీటర్స్ దూరంలో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక ఈ ప్లాటు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే మేము పెట్టిన ప్రాపర్టీస్ వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంటాయి. ఇలాగే మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇలాంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్న వాళ్ళకి మన షేర్ ఛానల్ షేర్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. ఇంకా ఈ ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి గజం ముప్పై మూడు వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, మనకి డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ తోటి అయితే చూపిస్తాం. డైరెక్ట్ మీరు ప్లాట్ విజిట్ కావాలన్నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనే దగ్గరుండి సైట్ విజిట్ చేపించి మీకు కనుక ఈ ప్లాట్ నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టేసి మాట్లాడిపిస్తాను. ఓనర్ ప్లాట్ ఉంది ఇది మనకి ఇక్కడ. అండ్ ప్రెసెంట్ కొంచెం మార్కెట్ కూడా డల్ డల్గా ఉంది కాబట్టి మనకి ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు నియర్లీ ఫార్టీ కే వరకు వెళ్ళిపోవాల్సిన ప్లాటు మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మార్కెట్ ఉంటే thirty seven thirty eight థౌసండ్కి అమ్మాల్సిన plot మనకి ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మనకి కేవలం థర్టీ త్రీ థౌసండ్ చెప్తున్నారు. అండ్ it's negotiable price, తప్పకుండా ప్రైస్ కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. అలాగే మీ సొంత ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రమోషన్ కూడా చేస్తాము. చాలా తక్కువ ధరకే మీ ప్రాపర్టీని దగ్గరుండి విజిట్ చేసి చూసి మనకి ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది, చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ లో. అండ్ ఎలుక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.